పదే పదే వందం తల్లి.
సుఖీరస్తు చల్లగా వర్ధిల్లవమ్మ కుమార్తె.
చాలా సంతోషం తల్లి.
అమ్మ కుమార్తె, మరి నిన్ను చూడగా నా మనసు ఎంతో సంతోషంగా ఉంది కదా కుమార్తె.
అవును తల్లి.
అలాగే ఈ యొక్క తల్లి ముందరైన ఆట పాటలు ఆడవమ్మా.
అలాగనే తల్లి.
ఆహా, వనగాదు వానగాదు వరదారాజా, పులవాన కురియాలి వరదారాజా, ఓహో వరదారాజా. ఆహా, వనమునేలే బాలరాణి ఎవరో అంటూ, నగరనేలే బాలరాజు చూడారాజా. వనమునేలే బాలరాణి ఎవరో అంటూ, నగరినేలే బాలరాజు చూడారాదా. కోకిలమ్మ పాట పాడా, నవల పింట ఆటలాడా, సందడించి నా మనసు జల్లు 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 మనగా, వన కాదు వాన కాదు. ఆహా, కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేను ఉండాలంటూ, కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేను ఉండాలంటూ, బండు వంటి చిన్నవాడు నిండుగుండే వల్ల కాడు చెరరాక కాలయన్ గల్లు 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 మనగా, వాన కాదు వాన కాదు వరదారాజా, పులవాన కురియాలి వరదారాజా, ఓహో వరదారాజా.
ఆహా, కొండపైన నల్ల మబ్బు పందిరి కాగా, కొనలో నా మెరుపు తీగ తోరణ కాగా. కొండపైన నల్ల మబ్బు పందిరి కాగా, కొనలో నా మెరుపు తీగ తోరణ కాగా, మల్లెపూల తేరు పైన పెళ్లి కొడుకు రాగానే వాని చూసి నా మనసు వల్లె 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 మనగా, వన కాదు వాన కాదు. ఏం బాబు భలే జోరులో ఉన్నావు? ఆహా. అమ్మ కుమార్తె, మరి నీవు నా వద్దకు వచ్చిన కార్యార్థం ఏమిటో తెలుపవమ్మా.
తల్లిగారు. అలానే తల్లి. గోవిందా. అమ్మ వినివే నన గన్నా జనని, నన్ను కన్నా జని, నన్ను కన్నా మాత. నాది మాటలే ఆలగించావే నన్ను కన్నాదని,
గోవిందా,
నన్ను కన్నా మాత.
నాది మాటలు ఆలకించమ్మా నను గన్నా జనని. గోవిందా
పాలుగుండాలు పని బాటలు నాతో తెలిపమ్మా,
గోవిందా.
నన్ను కన్నా.
అదేమిటి కుమార్తె?
చిన్న చిన్న పని బాటలు తల్లి నాతో తెలిపమ్మా, నన్ను కన్నా జనని. తల్లిగారు, పాలుగుండల పని బాటలు నాతో తెలపండి తల్లి.
కుమార్తె, అదేమిటి కుమార్తె, ఈ పాలగుండా పరిపట్నమున పని మాటలు చేయడానికి ఎంతమంది ఉన్నారో తెలుపుతాను, హాలకిచ్చవమ్మా.
అలానే తల్లి.
గోవిందా, ఆరు మందియో అన్నగారు నీకే ఉన్నారే, అమ్మ నా చిన్ని కూతురు గోవింద ఆరు మంది యో వదనగారమ్మ నీకే ఉన్నారు అమ్మ నా చిన్ని కూతురా. గోవింద ఏడంతస్తుల అద్దాల మాడి ఎచ్చుగా కట్టాము అమ్మ నా చిన్ని కూతురా. గోవింద ఏడంతస్తుల అద్దాల మేడల బంగారు ఉయ్యాల కూతురా నీకే వేసాము. అట్ల చెలియలతోనా దాదులతోనా లాలుగా రాజా అమ్మ నా చిన్ని కుమార్తె.
తల్లిగారు.
ఆరు మంది మీ అన్నగారుండగా, ఆరు మంది మీ వదన గారుండగా, నీవు పుట్టగానే ఏడంతస్తుల అద్దాల మాడి ఎచ్చుగా కట్టి ఉన్నాము కదా కుమార్తె.
అవును తల్లి.
చెలియలతోనే దాదులతోన లాలో లాలో అంటే లాలోకుండా నీకెందుకమ్మ పని బాటలు?
తల్లిగారు.
కుమార్తె.
గోవిందం. ఆరు మందియో అన్నలుండిన ఫలమేముందమ్మా, ఫలము లేదో తల్లి. ఆరు మందియో వదలుండిన ఫలము లేదు తల్లి, ఫలము లేదు తల్లి. ఎన్ని ఉన్నా కానీ ఏమి ఫలమమ్మా పాలుగుండాలోనా, నన్ను కన్నా జనని. తల్లిగారు.
కుమార్తె.
ఆరు మంది అన్నగారు ఉన్న ఫలమేముందమ్మా, ఆరు మంది వదిన గారున్న సుఖము లేదు తల్లి.
అదేమిటి కుమార్తె?
ఏమి ఉన్నా కానీ ఏమి ఫలమమ్మ పాలుగుండలోనా.
కుమార్తె.
నాకు తగిన చిన్న చిన్న పని బాటలు నాతో తెలకంటకంట పో, నీతో మాట్లాడినా
కనుక అయ్యో పని బాటలు వద్దు, ఏమో ధనం తినేసి పనుకుంది బస్వామి.
పో, నా కానే కావాలా,
పని వద్దు, పాట వద్దు, పద ఇంటికే.
నాకు పని బాటలు కావాల మమ్మీ.
ఏం పనులు చేస్తావో? వాళ్ళకంటే టమాటా చెట్లు లేకంటే కాయలు పెరికేకంటే పోదురు, టమాటకాయలు పెరికి చేయలేవు.
పో, నేను ఎండకు చేయలేనా,
పని పురుగంటే పోదురా నిలుచుకొని కాళ్ళ నొప్పులు.
కాళ్ళు నొప్పుల
మా కల్లా.
ఇంకేం పనులు చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
బండ కొట్టిన వాతాలే.
బండగుట్టినా?
ఇన్ని పనులు చేయదానివి బండ బాగా కొడతావు నువ్వు కుమార్తె.
గుడిసేసుకొని కొట్టేది.
గుడిసేసుకొని కొడతావా? మాయమ్మే నా తల్లే.
మంచి విద్య నేర్పించిన బిడ్డకు.
గుడిసేసుకొని బండ కొడుతుందంట బాబు నా కుమార్తె.
ఎక్కడ పోతుందమ్మా?
చాలా పెద్ద పనులమ్మ అది.
ఆ.
బండ కాల్చల్లా.
కుమార్తె.
తల్లిగారు.
అలాగే మీ ఆరు మంది అన్నగారు చింతకు వెళ్ళి నీకు తగిన పని బాటలు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి అడిగి రావమ్మా.
అలాగనే తల్లి.
ఏనైనా?
అలాగేనమ్మా.
ఆహా. తల్లి దగ్గర సెలవల తేజ బాలాది నమ్మరాహ.